శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తామని చెప్పేసి అయితే వాళ్ళు ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడిప్పుడే ఇక్కడ పక్కన ఎవరైతే వీళ్ళు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో డిఎస్సికి సంబంధించినటువంటి ఆస్పిరెంట్లందరూ కూడా ఈ పక్కన ఉన్నటువంటి గార్డెన్కి రావడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఒక పక్కన మహిళలు కూడా ఒకసారి చూసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేస్తే చాలా మందిని కూడా ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. వీళ్ళని పట్టుకునేటువంటి ప్రయత్నం రాత్రి నుండి వాళ్ళు ఆల్మోస్ట్ 12 కిలోమీటర్ల మేర ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కాలినడకన చేరుకోవడం జరిగింది. ఇక్కడ పాపం వాళ్ళు నిద్రపోవడం జరిగింది. దాని తర్వాత ఈ రోజు
చెప్తావా అన్న? చెప్తావా?
ఇక్కడ వాళ్ళు ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడిప్పుడే ఇక్కడ ఎవరైతే వీళ్ళు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో డిఎస్సికి సంబంధించినటువంటి ఆస్పిరెంట్లందరూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఒక పక్కన మహిళలు కూడా ఒకసారి చూసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేస్తే చాలా మంది కూడా ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. వీళ్ళని పట్టుకునేటువంటి ప్రయత్నం రాత్రి నుండి వాళ్ళు ఆల్మోస్ట్
వినిపించకుండా, వాళ్ళు మాట్లాడనీయకుండా, వాళ్ళ ప్రశ్న వినకుండా, వాళ్ళ గొంతును వేయకుండా, ఎలా వాళ్ళ గొంతును ఏ విధంగా పోలీసు వ్యవస్థ రూపంలో తొక్కేస్తుందని చెప్పి కూడా నిరుద్యోగులు ఆవేదన పడుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. చూడొచ్చు, నిరుద్యోగులను తీసుకెళ్తున్న పరిస్థితి, తీసుకెళ్తున్న.
వాళ్ళందరినీ కూడా ఒకసారి వచ్చేటువంటి ప్రయత్నం.
ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి పక్కన ఉన్నటువంటి చూడొచ్చు ఒకసారి, ఇక్కడ వీళ్ళు మఫ్టీలో వచ్చినటువంటి పోలీసులందరూ కూడా వీళ్ళందరినీ తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిన్న ఏదైతే నిన్నటి నుంచి వీళ్ళు ఒక పక్కన విద్యాశాఖ ముట్టడి కావచ్చు, ఇంకొక పక్కన ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ ముందు దీక్ష చేస్తామని చెప్పేసి వాళ్ళైతే
చెప్తావా అన్న? చెప్తావా?
ఇక్కడ వాళ్ళు ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడిప్పుడే ఇక్కడ వెలుగులో కూడా ఒక పక్కన ఎవరైతే వీళ్ళు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో డిఎస్సికి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. ఒక పక్కన మహిళలు కూడా ఒకసారి చూస్తున్నటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. చాలా మంది కూడా ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. వీళ్ళని పట్టుకునేటువంటి ప్రయత్నం రాత్రి నుండి వాళ్ళు ఆల్మోస్ట్.
వినిపించకుండా, వాళ్ళు మాట్లాడనీయకుండా, వాళ్ళ ప్రశ్న వినకుండా, వాళ్ళ గొంతును వేయకుండా, ఎలా వాళ్ళ గొంతును ఏ విధంగా పోలీసు వ్యవస్థ రూపంలో తొక్కేస్తుందని చెప్పి కూడా నిరుద్యోగులు ఆవేదన పడుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. చూడొచ్చు, నిరుద్యోగులను తీసుకెళ్తున్న పరిస్థితి, తీసుకెళ్తున్న.
అమ్మాయిని తీసుకుంది. ఇగో ఇట్లా దారుణంగా అరెస్ట్ చేస్తున్నారు. ఎంతమంది పోలీస్ బలగాలు ఉన్నారు చూడండి ఒకసారి.